హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ లైఫ్ ఆఫ్ గోదావరి. ఈరోజు మనం వచ్చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మలికిపురం మండలానికి చెందిన Lakkavaram village అయితే వెళ్తున్నామండి. లక్కవరంలో ఏమేమి ప్రత్యేకతలు ఉన్నాయనేది మీకు ఈ వీడియోలో నేను చూపెడతానండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. మన కోనసీమలో విలేజెస్ అండ్ గోదావరి జిల్లాల్లో ఏమైనా లంక గ్రామాలు ఎలా ఉంటే కనుక అవి కూడా తీస్తానండి. ముందుగా మనం ఇప్పుడు ఈ విలేజ్ అయితే వెళ్దాము. ఇక్కడ మనం వెళ్ళే రోడ్డు కూడా చాలా బాగుంటుందండి. ఇది చింతలపల్లి నుంచి ఇరుసుమండ వెళ్ళే రూట్ అండి. చాలా వే అంతా కూడా వెళ్ళే వే అంతా కూడా చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది. మీకు ఈ వే కూడా చూపెడతాను నేను. ఇప్పుడు లక్కవరం వెళ్ళిన తర్వాత ఏ విధంగా ఉందనేది చూద్దాం. Thank you అండి ఇప్పటివరకు సపోర్ట్ చేసినందుకు. ఇకపై కూడా మీ అందరి సపోర్ట్ ఎలా ఉంటుందని ఆశిస్తున్నానండి.
ఈ రోడ్డు వచ్చేసండి ఇరుసుమండ రోడ్డు అంటారండి. చింతలపల్లి నుంచి లక్కవరం వెళ్ళి మధ్యలో ఉంటదన్నమాట ఈ దారి అంతా కూడాని. చూస్తున్నారు కదండి, అటు ఇటు కొబ్బరి చెట్లు మధ్యలోంచి ఉంటదండి రూట్ అంతా కూడా చాలా బాగుంటది. ఇక్కడ చాలా మంది ఏంటంటే చిన్న చిన్న ఫోటోలు అవనివ్వండి, చిన్న చిన్న ఫోటో షూట్లు ఇవన్నీ కూడా జరుపుకుంటారండి. రైనీ సీజన్లో అయితే పీక్స్లో నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటదండి ఈ ప్లేస్ అంతా కూడా. వింటర్లో కూడా చాలా బాగుంటది.
చూస్తున్నారు కదండి, ఇరుసుమండ నుంచి ఇలా వస్తుంటే లక్కవరం ఎంట్రన్స్ అనమాట ఇది. ఇదంతా కూడా లక్కవరం అండి. ఇక్కడ నుంచి ఇలా చూస్తున్నారు కదా, ఇది సచివాలయం టూ అంట లక్కవరం. ఇంకా విలేజ్లోకి వెళ్తా చూద్దాం ఎలా ఉందనేది. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇక్కడ చూసేది వచ్చేసి లక్కవరం థియేటర్ అండి. మేము ఎక్కువగా మూవీస్కి రావాలన్నా ఏం ఏం చేయాలన్నా కూడా ఇక్కడికి వస్తాం అనమాట. ఎందుకంటే ఇది స్క్రీన్ కూడా చాలా బాగుంటుందండి. అలాగే సీ సిట్టింగ్ అవనివ్వండి, మొత్తం సౌండ్ క్వాలిటీ అవనివ్వండి, డాల్బీ అట్మాస్ఫియర్ అయితే ఉంటుందండి ఇక్కడ. చాలా బాగుంటుంది సౌండ్ క్వాలిటీ అవనివ్వండి, థియేటర్ మెయింటెనెన్స్ కూడా బాగుంటుంది ఇక్కడ. అందుకోసం మేము ఎక్కువగా ఏంటంటే థియేటర్కి వస్తే లక్కవరం వస్తామండి. ఈ థియేటర్ కూడా ఇప్పుడుది కదంట, ఒక అరవై సంవత్సరాల క్రితం కట్టిందనమాట. ఇది చాలా ఓల్డ్ థియేటర్ అండి. ఇప్పుడు ఇంకా ఇలా మెయింటైన్ చేస్తున్నారంటే కూడా చాలా గ్రేట్.
మీకు నేను ఇప్పుడు చాలామందికి లక్కవరంలో పరిచయం లేని ఒక అందమైన ప్లేస్కి అయితే తీసుకెళ్తానండి, రండి.
చూస్తున్నారు కదండి, ఇప్పుడు మనం లక్కవరంలో మరో ప్లేస్కి అయితే వచ్చామండి. చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. నాకు తెలిసి లక్కవరంలో ఈ ప్లేస్ గురించి చాలా మందికి తెలియదండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఎల్లో కలర్ ఫ్లవర్స్ అనమాట. చాలా బాగున్నాయి మొత్తం ఈ ప్లేస్ అంతా కూడా. ఈ ఏరియా చాలా మటుకు ఇదంతా కూడా చుట్టూ ఎల్లో ఫ్లవర్స్ ఉన్నాయండి, మీకు చూపెడతాను. అలాగే ఇది చూస్తున్నారు కదా, ఈ దూరంగానే ఈ వైట్ కలర్ ఇది వచ్చేసి దబ్బగడ్డ అండి. మనం సూర్యగ్రహణానికి వచ్చేసి అంటే మన పెద్దల నాటి నుంచి ఒక నమ్మకం అన్నమాట. సూర్యగ్రహణానికి ఫుడ్లో మనకి దబ్బగడ్డ వేసుకుని అప్పుడు సూర్యగ్రహణం తర్వాత తింటారన్నమాట ఫుడ్ అయ్యిని. అంటే ఆ టైంలో గమ్ముని గ్రహణం అయ్యి పడకుండా చెప్పేసి వేసుకుంటారన్నమాట. దాని గురించి మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి, నాకు తెలిసింది నేను చెప్పాను. ఈ దబ్బగడ్డ నుంచి వచ్చి ఫ్లవర్స్ కూడా చాలా బాగున్నాయండి. చూస్తున్నారు కదా, చాలా బ్యూటిఫుల్గా ఉందండి లొకేషన్ అంతా కూడా. మీకు లోపలికి వెళ్దాము, ఇంకానే లోపలికి వెళ్ళిన తర్వాత రెడ్ కలర్ ఫ్లవర్స్ ఉన్నాయండి, లోటస్ చాలా అందంగా ఉన్నాయి. మీకు చూపెడతాను రండి ఒకసారి. ఇలా వెళ్దాం లోపలికి. ప్లేస్ అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇదంతానే. లక్కవరంలో ఈ ప్లేస్ ఉందని కూడా నాకైతే తెలీదు, నా ఫ్రెండ్ ఒకరు సజెషన్ చేశారనమాట. నిజంగా నా మిత్రుడి సహాయంతో నేను ఇక్కడికి వచ్చాను. చూద్దాం ఇప్పుడు. చూస్తున్నారు కదా, చాలా ఉన్నాయండి రెడ్ కలర్. అవి ఓపెన్ అవుతే మాత్రం ఒక రకంగా ఉంటుంది అనమాట, వైలెట్ కలర్లోని. మ్యాక్సిమం విజిట్ చేసే టైం అండి మార్నింగ్ టెన్ లోపు అయితే అవి చాలా అందంగా ఉంటాయి మనకి ఫ్లవర్ అనేది. ఇప్పుడు ఏంటంటే ముడుచుకుపోతాయి కదా టైము, మళ్ళీ ఈవినింగ్ కూడా బాగుంటాయండి ఫైవ్ ఆ టైంలో. ఇప్పుడు మనం ఈ ఫ్లవర్ ఒకటి చూపెడతానండి మీకు, ఎందుకంటే ఇప్పుడు ఫ్లవర్ ఓపెన్లో లేకపోవటం నేను ఒకటి మీకు అయితే కోసి చూపెడుతున్నాను. చూసారు కదా, మొత్తం చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఫ్లవర్ అయితేని. నాకు చాలా ఇష్టమండి ఇలా ఫ్లవర్స్ అన్నా నేచర్ అన్నా.
చూస్తున్నారు కదండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఈ ప్లేసు. మీకేమనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసి కొత్తగా చూసే వాళ్ళు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్ట్గా అయితే ఉంటుంది.
ఈ లక్కవరం అనే గ్రామం వచ్చేసండి మన ఆంధ్రప్రదేశ్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మలికిపురం మండలానికి చెందిన ఒక అందమైన గ్రామం అండి. ఈ గ్రామం వచ్చేసండి సఖినేటిపల్లికి పదహారు కిలోమీటర్ల దూరంలోనూ, అదే అమలాపురానికి అయితే ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. మన లక్కవరంలోని ఈ ఎలిమెంటరీ స్కూల్లో ఎవరైనా చదువుకుని ఉంటే కనుక కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి చిన్న స్కూల్స్లోనండి చాలా మటుకు మర్చిపోలేని తీపి జ్ఞాపకాలు అయితే ఉంటాయండి. అలాంటి మెమోరీస్ ఏమైనా మీకు గుర్తొచ్చి ఉంటే కనుక మాతో షేర్ చేసుకోండి కామెంట్ రూపంలోని. ఈ స్కూల్ అనే కాదండి, ప్రతి స్కూల్లోని కూడా చాలా మనకి హ్యాపీనెస్ అనేది ఉంటుందండి. ఆ రోజులు మళ్ళీ తిరిగి రావన్నమాట. మనం అప్పుడు ఆడుకునే ఆటలు, ఫ్రెండ్స్తో తిరగడం అవనివ్వండి, కొట్టుకోవటం, నిజంగా ఆ రోజులు మళ్ళీ మళ్ళీ అయితే తిరిగి రావు. ఈ లక్కవరం గ్రామంలోనండి శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆలయం కూడా ఉందండి. చూస్తున్నారు కదా, పురాతనమైందండి ఈ ఆలయం కూడాని. ఇక్కడ లొకేషన్ కూడా చాలా బాగుందండి. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందని. ఈ గ్రామంలోనండి పెద్ద చర్చి కూడా ఉందండి. ప్రతి శనివారం కూడా ఆరాధన అయితే జరుగుతుంది అనమాట. ఆరాధనకి అయితే చాలా మంది అయితే వస్తారండి శనివారం రోజు. మీలో ఎవరైనా ఈ సన్నిధికి గనక ఆరాధనకు వచ్చి ఉంటే కనుక కామెంట్ చేయండి. వీడియోను ఇంకా ఎవరన్నా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసి కొత్తగా చూసే వాళ్ళు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటి ఇక్కడ ఇంత రద్దీగా ఉందనుకుంటున్నారా? ఇది మన లక్కవరం సంత అండి. ఎందుకంటే ప్రతి మంగళవారం కూడా ఇక్కడ లక్కవరంలో సంత అయితే జరుగుతుందండి. చాలా మంది ఏంటంటేనండి వారానికి సరిపడా ఇంట్లో సరుకులన్నీ కూడానండి ఇలా సంతకొచ్చి పట్టుకెళ్తారు అనమాట. కాయగూరలు అవనివ్వండి, అలాగా కొన్ని కొన్ని నీడ్స్ అయితే పట్టుకెళ్తుంటారండి. అంతేకాదండి, ఈ సంత వచ్చేసి నాలుగు తరాల నుంచి అయితే ఇదే మాదిరిగా నడుస్తుందంటండి. ఒకప్పుడు ఇంకా ఫుల్గా ఉండేది, ఇప్పుడు కొంచెం తగ్గారండి ఇంకానే. కానీ ఇప్పుడు చుట్టుపక్కల గ్రామాలతో పోల్చుకుంటే ఈ లక్కవరం సంతలో చాలా మంది ఎక్కువగానే కనిపిస్తుంటారు అనమాట జనం అనేది. చూస్తున్నారుగా సంత ఏ విధంగా జరుగుతుంది అనేది చూడొచ్చండి ఇక్కడ. మీలో ఎవరైనా లక్కవరం నుంచి చూస్తుంటే కనుక ఈ వీడియో కామెంట్ చేయండి, మీలో ఎంతమంది ఈ సంతకు వచ్చారనేది. నా చిన్నప్పుడు అండి సంతకి మా నాన్నగారు కూడా వెళ్ళేవాడిని అనమాట. జిలాబీ కొనమని, మొక్కజొన్న పొత్తు కొనమని చాలా ఏడిపించేసి ఉన్నప్పట్లోని. మీలో ఎవరైనా అలా చేస్తుంటే కనుక చెప్పండి కామెంట్ సెక్షన్లోని. అంతేకాదండి, ప్రతి ఒక్కరికి ఈ సంతల గురించి అయితే చాలా ఎక్స్పీరియన్స్ ఉంటుంది, అలాగే చాలా మెమరీస్ కూడా ఉంటాయి.
మీ అందరికీ నా వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి మన ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేసి ఉంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇలానే సపోర్ట్ చేస్తే ఇలాంటి మంచి మంచి వీడియోస్ మంచి మంచి కంటెంట్ తోటి అయితే మీ ముందుకు వస్తానండి. ఉంటానండి. మీ లైఫ్ ఆఫ్ గోదావరి.